ఈరోజు మనం mutton dalcha ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్లో 250 గ్రామ్ mutton తీసుకున్నాను. అందులో ఉప్పు, పసుపు, వాటర్ పోసి ఉడికించాను. 50 గ్రాముల శనగపప్పు, 50 గ్రాముల కందిపప్పు తీసుకొని ఉడికించి పక్కకు పెట్టాను. ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో నూనె పోసి గరం మసాలా దినుసులు వేశాను. సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి వేశాను. బాగా కలిపాను. అవి ఎర్రగా అయిన తర్వాత సన్నగా తరిగిన సొరకాయ ముక్కలు వేశాను. మగ్గిన తర్వాత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఒక చిటికెడు పసుపు వేశాను. సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేశాను. అవి మగ్గిన తర్వాత mutton ముక్కలు, ఉడికించుకున్న mutton ముక్కలు వేశాను. బాగా కలిపాను. ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. అవి ఉడికిన తర్వాత అందులో సరిపడా కారాన్ని వేశాను. ఒక స్పూన్ సాల్ట్ వేశాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని పోసాను. ముందుగా ఉడికించుకున్న శనగపప్పు, కందిపప్పు మిశ్రమాన్ని కలిపాను. ఒక 5 నిమిషాల పాటు ఉడికించాను. బాగా మసిలిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఈరోజు మనం వండుకున్న mutton dalcha రెడీ.